Hello friends, intinti Ramayanam serial August fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చెప్తామండి. లాస్ట్ ఎపిసోడ్లో అక్షయ్ వాళ్ళ అమ్మకు మాట ఇస్తాడు కదా, చెల్లి పెళ్ళి ఎలాగైనా నువ్వు చూసిన సంబంధం చేస్తానని. ఈరోజు ఆ ప్లాన్లో భాగంగా ఆ ప్రణతి మనసును మార్చడానికి చాలా శతవిధాలుగా ప్రయత్నిస్తాడు. కానీ తనకు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్తుంది అనమాట ప్రణతి. అండ్ అలాగే అవని వెళ్ళి వాళ్ళ అత్తయ్య గారితో పెళ్లి గురించి మాట్లాడతానంటే ఆవిడ ఒప్పుకోకుండా జరిగిన పాత విషయాలన్నీ తవ్వుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ప్రణతి భరతుల పెళ్లి విషయంలో పార్వతిని ఒప్పించడానికి వాళ్ళ అత్తయ్య గారు భానుమతి గారు చాలా ట్రై చేస్తారు. నీ అత్తగా చెప్తున్నా, నువ్వు నా మాట వినాల్సిందే, వాళ్ళిద్దరు పెళ్లి నువ్వే దగ్గరుండి చేయాలని పార్వతిని శాసింది, నా శాసనం నువ్వు పాటించాలి అని చెప్పి గట్టిగా మాట్లాడతారనమాట. కానీ పార్వతి మాత్రం అత్తయ్య మీరు ఏవైనా చెప్పండి, ఈ విషయంలో మాత్రం మీరు వంద చెప్పినా నేను విన్నా అంటుందన్నమాట. పైగా ఈ మాటలు మీ చేత ఆవని చెప్పిస్తున్నాను పార్వతి అడుగుతుంది. నాకెవరూ చెప్పలేదు, అయినా ఆవని నాకెందుకు చెప్తుంది అని భానుమతి గారు అంటారు. మీరు ఇలా ఆర్డర్లు వేస్తున్నారంటే మీకు ఎవరో చెప్పే ఉంటారు, ఎవరు చెప్పారు అత్తయ్య మీకు అని పార్వతి గట్టిగా అడుగుతుంది. అయ్యే నాకెవరో చెప్పలేదని భానుమతి చెప్తారనమాట. ఓ అమ్మమ్మ మర్యాదగా చెప్తావా లేక వేరే వేరేలా చెప్పించమంటావా అని పల్లవి బెదిరిస్తుంది. ఎందో అంటే నాతో ఇలా చెప్పి వాళ్ళ పెళ్ళికి ఒప్పించమని మా ఆయనే చెప్పాడు అని భానుమతి చెప్పేసింది. ఏంటి ఎప్పుడో చచ్చిపోయిన మామయ్య గారు మీతో చెప్పారని పార్వతి షాక్ అవుతుంది. అవును ఆయన చనిపోయారన్న మాటే, కానీ ఆయన స్వర్గంలో బతికి మా ఆయన స్వర్గంలో బతికే ఉన్నారు. రెగ్యులర్గా నా దగ్గరికి వచ్చి కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు కూడా. మీరు కూడా నా మాట నమ్మట్లేదు కదా, మీరు నమ్మకపోతే మా ఆయన నన్ను బెదిరించడానికి తెచ్చిన తాడు కత్తి విషయం చూపిస్తాను రండి, అక్కడే ఉన్నాయి, అవి చూస్తే అయినా నేను చెప్పేది నిజమైన మీరు నమ్ముతారు, రండి చూపిస్తానని అందరినీ తన రూమ్కి తీసుకెళ్తుంది. ఇటు పక్క కమలేమో కంగారు పడుతూ ఉంటాడు. తీరా గదిలోకి వెళ్ళి చూస్తే అక్కడ పండ్లు, స్వీట్లు, పాల గ్లాసు ఉంటాయి. ఏంటే ముసలి ఎక్కడ ఉరితాడు చూపించు అని పల్లవి అడుగుతుంది. ఏంటమ్మమ్మ విషం బాటిల్ అన్నారు, ఈ పాలల్లో విషం ఉందా అని శ్రేయ సెటైరేస్తుంది. ఏదో కత్తి అన్నారు, ఈ అరటి పండుని చూసి కత్తి అనుకున్నారా అని పార్వతి అంటుంది. ఇంకా సీన్ రివర్స్ అయ్యేసరికి ముందు నేనే అన్ని మార్చేశానే ముసలి, ఇంకా తెలిసే ఈ సీన్ రివర్స్ అవుతుందని తెలిసి నేనే ముందే నేను అన్ని మార్చేశానే ముసలి అని కమల్ మనసులో అనుకుంటాడు. ఏంటే ముసలి తాత ఏదో భయపెట్టాడన్నా వీటితోనా అని కమల్ అంటాడు. ఇంతకు ముందు కూడా నీ మొగుడు నీకు కనిపిస్తున్నాడని మాట్లాడుతున్నాడని చెప్పావు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నావేంటే, నీకు ఖచ్చితంగా దెయ్యం పట్టింది, నీకు మిరపకాయలతో పొగ పట్టి పొగ వేస్తే పట్టిన దెయ్యం వదులుతుంది ఉండని పల్లవి వాళ్ళ అమ్మమ్మకి ఆ మిరపకాయల పొగ పెడుతుంది అనమాట. ఇంకో పక్క ప్రణతి బయట బట్టలారేస్తుంటే వచ్చి ఒంటరిగా మాట్లాడతాడు అక్షయ్ వాళ్ళ అన్నయ్య. ప్రణతి ఏం లేదమ్మా నీకో మాట చెప్తాం అనుకుంటున్నాను అంటాడు అక్షయ్. నేను కూడా నీకో మాట చెప్తాం అనుకుంటున్నా అన్నయ్య అని ప్రణతికి చెప్తుంది. ఇద్దరు కూర్చొని భరత్ని పెళ్లి చేసుకోవడానికి అమ్మ ఒప్పుకోకపోయినా నువ్వు మా ఇద్దరు పెళ్లి చేస్తారని చెప్పావు కదా అన్నయ్య, నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అంటుంది ప్రణతి. నీ పెళ్లి జరగకుండా చూస్తానని అమ్మకు మాట ఇచ్చాను కాబట్టి నీతో అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది కానీ అని మనసులో అనుకుంటాడు అక్షయ్.
నువ్వేదో చెప్తా అన్నావు ఏంటి అన్నయ్య అని అడుగుతుంది ప్రణతి. ఏం లేదమ్మా, నీకు అన్నయ్యని కాబట్టి నువ్వు ప్రేమించిన అబ్బాయితో నీ పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చాను. అన్నయ్యగా నీ ప్రేమను అర్థం చేసుకున్నట్లే నా చెల్లి జీవితం బాగుండాలని కోరుకోవడం కూడా అన్నయ్యగా నా బాధ్యతమ్మా అని ప్రణతి చెప్తాడు. జీవితం అంటే ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడం మాత్రమే కాదు, నువ్వు పెళ్లి చేసుకునే వాడితో జీవితం ఎలా ఉంటుందో ఆలోచించాల్సిన అవసరం కూడా నాకుంది. మనం ఎవరినైనా ప్రేమించేటప్పుడు మంచి వాళ్ళనే మంచి వాళ్ళలానే అనిపిస్తారు. వాళ్ళు ఏం చేసినా ఎలా ఉన్నా మంచిగానే అనిపిస్తుంది తప్ప ఇంకో ఆలోచన మనకి రాదు. అందుకే నువ్వు ప్రేమించే మనిషి గురించి పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే పెళ్ళి అనే నిర్ణయానికి రావాలి. ఇది నా అభిప్రాయం. భరత్ని నీ కొద్ది రోజుల పరిచయం మాత్రమే కాబట్టి కొద్ది రోజుల పరిచయంలో నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదని నాకు అనిపిస్తుంది. ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే తర్వాత నువ్వు జీవితాంతం కష్టపడాల్సి వస్తుందని చెప్పి ఇండైరెక్ట్గా హెచ్చరిస్తూ ఉంటాడు. చెల్లెలు మనసు మార్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. నన్ను అర్థం చేసుకుంటుంది. తర్వాత ఇంక వాళ్ళ ఆవిడ గురించి చెప్తాడనమాట. నన్ను అర్థం చేసుకుంటుందని, నాతో కష్ట సుఖాలు పంచుకుంటుందని, నాకు తోడుగా ఉంటుందని అనాథాశ్రమంలో ఉన్న మీ వదినని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మీ వదిన కారణంగా నా జీవితం, మన కుటుంబం ఏమైపోయిందో చూసావు కదా. అందుకే నువ్వు భరత్ విషయంలో కూడా తొందరపడొద్దని చెప్తున్నాను. భరత్ చెడ్డవాడని నేను చెప్పట్లేదు, మళ్ళీ నెగిటివ్ షేడ్స్ ఎక్కడ వచ్చేస్తాయని చెప్పేసి భరత్ చెడ్డవాడని నేను చెప్పట్లేదు. భరత్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే నువ్వు ఒక నిర్ణయానికి రావడం మంచిదని నేను చెప్తున్నాను అని అక్షయ్ సలహా ఇస్తాడు. ఒక మనిషి గురించి, మనస్తత్వం గురించి అర్థం చేసుకోవడానికి సంవత్సరాలు, నెలలు అక్కర్లేదు అన్నయ్య. ఎదుటి వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు నచ్చినప్పుడే ఆ మనిషి మీద మన ఇష్టం అనేది ఏర్పడుతుంది. మనం ఇష్టపడే వాళ్ళ క్యారెక్టర్ అర్థమైనప్పుడు ఆ ఇష్టం ప్రేమగా మారుతుంది. నేను బాధపడితే చూడలేని భరత్ నేను సంతోషంగా ఉండేలా చూసుకుంటాడని నమ్మకం నాకుంది. వదిన వల్ల మన ఫ్యామిలీ లైఫ్ ఇలా అయిపోయిందని అంటున్నావు. అసలు వదిన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి అన్నయ్య. కన్న తల్లి దగ్గర కాకుండా నువ్వు చెప్పిన అనాథాన్ని నువ్వు అంటున్న వదిన దగ్గర నేను సంతోషంగా ఉండగలుగుతున్నానంటే వదిన ఎంత గొప్పదో నీకు అర్థం కాకపోయినా నాకు అర్థమైంది అన్నయ్య అని చెప్తూ కొట్టినట్లు చెప్తుంది ప్రణతి. ఇంకో పక్క భానుమతి ఒక్కతే కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. పార్వతి ఎవరు చెప్పినా వినాలే వినేలా లేదు. పార్వతి కనుక ప్రణతి భర్తలు పెళ్లి చేయడానికి ఒప్పుకోకపోతే నా మొగుడు నన్ను చంపేసేలా ఉన్నాడు, దీని పాత్ర నా చావుకు వచ్చేలా ఉందిరా దేవుడా అని బాధపడుతూ మనసులో అనుకొని బాధపడుతూ ఉంటుంది. పక్కనే కోడలు కూడా ఉంటుంది. ఇంతలో వాళ్ళ కోడలు శ్రేయ కాఫీ తీసుకొని తీసుకోండి అత్తయ్య అని ఇస్తుంది. నాకేమో ఇప్పుడు వద్దు అని పార్వతి అంటుంది. మీ కోపం బాధ నేను అర్థం చేసుకోగలను అత్తయ్య. కూతురు జీవితం బాగుండాలని మీరు ఒక మంచి సంబంధం చూశారు. కానీ అవని మాత్రం ప్రణతిని తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది. కనీసం మామయ్య గారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. పోతున్నందుకు మీరు ఎంత బాధపడుతున్నారో నాకు అంతే బాధగా ఉంది అత్తయ్య. అవని మీకు మీ కూతురుని దూరం చేయడమే కాకుండా మీ కూతురు పెళ్లి విషయంలో మీకు ఎలాంటి హక్కు లేకుండా చేస్తున్నా నేను అస్సలు ఊహించలేదు అత్తయ్య అని శ్రేయ అంటుంది. ఈ శ్రేయ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది. పల్లవి అనుకుంటే ఈ శ్రేయ కూడా నా కోడలికి అవని గురించి చాడీలు చెప్తుంది. అందరూ అవనిని శత్రువులా చూస్తున్నారు, ఇంకా నా మాట ఎవరు వింటారని ఇటుపక్క భానుమతి తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో పార్వతి ఇంటికి అవని వస్తుంది. అవనిని చూడగానే వదినరా వదినరా కూర్చో, వదినొచ్చింది వదినొచ్చిందని ఇద్దరు మరుదులు సంతోషపడి లోపలికి తీసుకొచ్చి కూర్చోమంటారు. కమల్ శేఖర్ స్వాగతం. పార్వతి మాత్రం ఎందుకు వచ్చావు, నీకు ఇక్కడ ఏం పని అని గట్టిగా అరుస్తుంది.
అలా అంటావేంటమ్మా? ఇది వదిన ఇల్లు, తన ఇంటికి తను వస్తే ఎందుకంటావేంటి? అవునమ్మా, వదిన తన ఇంటికి వస్తే తప్పేంటని కమల్ శ్రీకర్ ఇద్దరు అంటారు. మీ వదిన కారణం లేకుండా ఎక్కడికి రాదు, కారణం లేకుండా ఏది చేయదు. ఆవిడ ఏం చేసినా తనకు ఉపయోగపడేది ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించేదే చేస్తుంది తప్ప ఆ విషయం నా చేస్తుందని నాకు ఆ విషయం బాగా తెలుసు అని పార్వతి అంటుంది. వదిన ఎవరిని కష్టపెట్టే నష్టపెట్టే పనులు ఏం చేయదు అని అంటారు కమల్ శ్రీకర్. నోరు మూస్తారా లే లేదా? ఈవిడికి భజన చేయడం తప్ప మీకేం చేత కదా? ఇంకేం చేత కదా? అంత గొడవ జరిగిన తర్వాత కూడా మీ అమ్మ అయినా నా గురించి ఆలోచించకుండా మీ వదిన్ని సమర్థించడానికి సిగ్గు అనిపించడం లేదా మీకని పార్వతి కొడుకుల మీద అరుస్తుంది అనమాట. నిన్ను చూస్తుంటే అవనిని చూసి నేను చూస్తుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది, ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అని అవనితో అంటుంది పార్వతి. ఇంతలో భానుమతి మధ్యలో మాట్లాడుతుంది. పార్వతి, ఇంటికి వచ్చిన మనిషిని పలకరించకపోతే పోయావు, పొమ్మంటావేంటి పార్వతి అని భానుమతి గట్టిగా అడుగుతుంది. నా కూతురు నా మాట వినకుండా చేయడమే కాకుండా అందరిలో నా పరువు తీసి నన్ను అవమానించి దాన్ని సత్కరించాలని చెప్తున్నారా అత్తయ్య? మాట వినేదానివి అయితే పొమ్మన్నా కూడా సిగ్గు లేకుండా నా ముందు నిలబడేదానివి కాదు అని గట్టిగా అంటుంది పార్వతి. ఆగండి అత్తయ్య, నేను మీతో ప్రణతి భర్తల పెళ్లి విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను అంటుంది అవని. నువ్వేం చెప్పదలుచుకున్నా నేను విన్ను. నా కూతురు నువ్వు ఎవరిని నమ్మి మోసపోవడానికి నువ్వే కారణం, ఎవరినో నమ్మి మోసపోవడానికి నువ్వే కారణం, నా కూతురు వాడిని ప్రేమించి గర్భవతి కావడానికి నువ్వే కారణం, నా కూతురు చనిపోవాలని అనుకోవడానికి కూడా నువ్వే కారణం అని పార్వతి గట్టి ఆ పెద్ద నోరేసుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ కొడుకులు మాట్లాడతారు. అమ్మ, చెల్లెలు చనిపోకుండా కా వదిన కాపాడింది, ఈరోజు ప్రణతి చనిపోకుండా బతుకుందంటే దానికి కారణం వదినే అమ్మ, అది అర్థం చేసుకోకుండా అన్నిటికీ వదినే కారణం అంటావేంటి అని శ్రీకర్ అంటాడు. అర్థం చేసుకోవాల్సింది ఏం కదురా మీరు, ప్రణతి ప్రేమించిన అబ్బాయే వాళ్ళ ప్రేమను చెడగొట్టింది, చంపేస్తానని బెదిరించి పారిపోయేలా చేసింది మీ వదినే అని చెప్పాడు కదా, అది మీకెందుకు అర్థం కావడం లేదని పార్వతి అంటుంది. వాడు చెప్పింది అబద్ధమమ్మా, వదిన అలాంటి పని ఎప్పుడూ చేయదు అని అంటాడు శ్రీకర్. అంటే ప్రపంచంలో మీ వదిన తప్ప అందరూ మోసగాళ్ళేనా, తప్పుడు మనుషులేనా? చూడు, ఆ రోజు నువ్వు చెప్పింది నిజమా వాడు చెప్పింది నిజమా అనేది నాకు అనవసరం. నా కూతుర్ని మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు, విన్నావుగా, ఇంక వెళ్ళు, నేను చెప్పాల్సి చెప్పాను, ఇంక వెళ్ళు అన్నట్టు చెప్తుంది పార్వతి. అత్తయ్య, నా తమ్ముడికి ఉద్యోగం లేదు, వాడికి ఎవరూ లేరని ప్రణతికి వాడికి ఇచ్చి పెళ్లి చేయడానికి మీరు ఇష్టపడటం లేదు అంతే కదా. ఇప్పుడు నా భర్త నన్ను పోషించట్లేదు, అత్తారింట్లో కోడలుగా నాకు స్థానం లేదు, నేను నాది నా కుటుంబం అనుకున్న చోట నేను ఉండట్లేదు, నాకు నా తల్లిదండ్రులు అండా లేదు, అత్తగారు అభిమానం లేదు, భర్త తోడు లేదు, ఏమున్నా లేకపోయినా ఎవరున్నా లేకపోయినా ఆడదాన్నైనా నేను బతకలేంది మగాడైనా నా తమ్ముడు బతకలేడని తన భార్యను పోషించలేడని మీరు ఎలా అనుకుంటున్నారు అని అవని అంటుంది. అప్పుడే ఇంకా అక్కడి నుంచి ఈవిడ అవని మాటలతో ఎలా బ్రెయిన్ వాష్ చేస్తుంది చెప్పి పల్లవి క్లాప్స్ కొట్టుకుంటూ వస్తుంది. నీ తెలివితేటలతో మాటల గారడీతో అత్తయ్య మనసు మార్చడానికి బాగానే ట్రై చేస్తున్నావు అని పల్లవి అంటుంది. వెంటనే కమల్ కోపం వచ్చి ఏ పల్లవి ఎక్కువ మాట్లాడకని కమల్ అరుస్తాడు. అయినా నన్ను మాట్లాడొద్దు అంటున్నావేంటి బావా, మీ అందరూ ఎలా మాట్లాడుతున్నారో చూ ఇంటి కోడలుగా నాకు కూడా అంతే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడకుండా ఉండడానికి నేనేం పని మనిషిని కాదు బావా, నీ భార్యని మీ అమ్మగారి కోడల్ని, అలాంటిది నన్ను మాట్లాడొద్దంటే ఎలా? ఇప్పుడు మాట్లాడాల్సింది నేను, ఎవరు లేకపోయినా దర్జాగా బతుకుతున్నారని బిల్డప్లు ఇస్తున్నావు, నువ్వు చెప్పింది కరెక్ట్ కాదక్క, ఎవరూ లేకుండా నువ్వు నువ్వుగా బతకలేవు కాబట్టి నేను ఇంటి నుంచి వెళ్ళగొట్టిన అత్తయ్య గారికి దగ్గరికి మళ్ళీ రావడం కోసం ప్రణతి నీ దగ్గర పెట్టుకొని రాకుండా చేసావు. నువ్వు బతకలేవని తెలుసుకున్నావు కాబట్టి మావయ్య గారిని కూడా నీ వైపు లాగేసుకొని అక్షయ్ బావ గారి ఆఫీస్లో బావగారి కన్నా పెద్ద పోస్ట్ని మావయ్య గారి చేత వేయించుకున్నావు అని పల్లవి జరిగిపోయింది అంతా చెప్తూ ఉంటుంది. ఇంక ఇది వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దీని అంతటి కారణం నువ్వే అని తిడుతూ ఉంటారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏమో వీళ్ళిద్దరు ప్రణతి భరత్లు ఇద్దరు మాట్లాడుకొని లేచిపోయి పెళ్లి చేసుకోవడానికి ప్లాన్ చేస్తారనమాట. అనుకున్నట్టుగానే అర్ధరాత్రి పూట ఇద్దరు బ్యాగులు పట్టుకొని బయటకు వెళ్తారు. మరి ఎవరైనా ఆపుతారా లేదంటే వెళ్ళి వీళ్ళు నిజంగానే పెళ్లి చేసుకొని వస్తారా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.